హాయ్ ఫ్రెండ్స్, మీరు సోమవారం రోజు శివుడిని ఎలా సంతోషపెట్టాలి, ఆయన ఆశీర్వాదం ఎలా పొందాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోలో నేను మీకు ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్తాను. దీన్ని సోమవారం జపిస్తే శివుడు మిమ్మల్ని ప్రత్యక్షంగా ఆశీర్వదిస్తాడని చెప్తారు. కాబట్టి వీడియో చివరి వరకు చూసి ఈ సీక్రెట్ మంత్రం గురించి తెలుసుకోండి. ఫ్రెండ్స్, సోమవారం అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు శివుడిని పూజిస్తే ఆయన మన కోరికలను తీరుస్తాడని, మన జీవితంలో సుఖ సంతోషాలు నింపుతాడని చాలామంది నమ్ముతారు. నేను చిన్నప్పుడు మా ఊరిలో ఒక శివాలయం ఉండేది. అక్కడ మా తాతయ్య ఒక సోమవారం రోజు ఒక మంత్రం గురించి చెప్పారు. ఆ మంత్రం జపిస్తే శివుడు మన పక్కనే ఉన్నట్టు అనిపిస్తుందని, మన బాధలు తీరుస్తాడని చెప్పారు. అదే మంత్రం గురించి ఈ రోజు మీతో షేర్ చేస్తున్నాను. ఈ మంత్రం చాలా సింపుల్, కానీ దీని శక్తి అమోఘం. మంత్రం ఏంటంటే om namah shivay. అవును, ఇది చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీన్ని సోమవారం ఉదయం శుభ్రంగా స్నానం చేసి శివుడి ఫోటో లేదా లింగం ముందు కూర్చుని పూర్తి భక్తితో నూట ఎనిమిది సార్లు జపిస్తే శివుడి ఆశీర్వాదం మీ వెంట ఉంటుంది. ఇంకొక చిన్న టిప్ చెప్తాను. ఈ మంత్రం జపించేటప్పుడు ఒక రుద్రాక్ష మాల వాడితే ఇంకా బెటర్. రుద్రాక్ష శివుడికి ఇష్టమైనది కదా. మీరు ఈ మంత్రం జపిస్తున్నప్పుడు మీ మనసు పూర్తిగా శివుడి మీద ఉంచండి. ఏవైనా బాధలు, సమస్యలు ఉంటే వాటిని శివుడికి చెప్పేయండి. ఆయన మీ మనసు చదివి మీకు సరైన మార్గం చూపిస్తాడు. నేను ఈ మంత్రం గురించి మా ఫ్రెండ్కి చెప్పాను. అతను ఒక సోమవారం రోజు ఈ మంత్రం జపించి తన జీవితంలో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడ్డాడు. అతను చెప్పాడు, ఈ మంత్రం జపిస్తుంటే నాకు ఒక అనిర్వచనీయమైన శాంతి కలిగింది. శివుడు నా పక్కనే ఉన్నాడనిపించింది. అలాంటి శక్తి ఈ మంత్రంలో ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ సోమవారం నుంచి మీరు కూడా ఈ om namah shivay మంత్రం జపించడం స్టార్ట్ చేయండి. మీ జీవితంలో జరిగిన మార్పుల గురించి కామెంట్స్లో తప్పక షేర్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా శివుడి ఆశీర్వాదం పొందేలా చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై శివశంభో.